అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా మా నానమ్మ చేసే రెసిపీ అండి. చిన్నప్పుడు చేసి పెట్టేది ఎండాకాలంలో ఎక్కువగా. ఈ ఎండాకాలంలో వడదెబ్బ తగలటము, మూత్రంలో మంట అలాంటివి రాకుండా ఇలా చేసి పెడితే 3 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది ఇలా ఒక గ్లాస్ చేసి తీసుకున్నామంటే, ఒక స్పూన్ వేసి తీసుకున్నామంటే చాలా మంచిది, తొందరగా తగ్గిపోతుందండి. ఇక్కడ పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక చిన్న కప్పు జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఖచ్చితంగా ఈ జీలకర్రని వేయించుకోనే తీసుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల ఈ జీలకర్రకు అనేది వేడి చేసే గుణం ఉంటుందంట. అందుకనే ఇలా వేయించటం వల్ల ఆ వేడి చేసే గుణం పోయి శరీరానికి చలవ చేస్తుందని చెప్పేది మా నానమ్మ గారు. అందుకనే ఇలా వేయించుకొని తీసుకోవాలి, మాడనివ్వకుండా వేయించుకొని తీసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఇవి క్యూబ్స్ లాగా ఉన్న మిశ్రీ తీసుకుంటున్నానండి. చిన్నప్పుడైతే ఇలా రాళ్ళలాగా ఉండేది, పెద్ద పెద్ద రాళ్ళలాగా బాగుండేది ఆ మిశ్రీ. అలాంటిది ఉంటే బెటర్ అండి. నాకు అలాంటిది దొరకలేదు, అందుకే ఇలాంటిది తీసుకుంటున్నాను. ఇది ఒక 2 కప్పులు వేస్తున్నాను. మీరు ఇంకొక కప్ అయినా వేసుకోవచ్చు పిల్లలు తీసుకునేటట్టయితే. స్వీట్ మీకు ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చండి మిశ్రీ అనేది. నేను ఒక 2 కప్పులు వేసాను. ఒక కప్పు జీలకర్రకి ఒక 2 కప్పులు మిశ్రీ వేసాను. వేసి ఇలా పౌడర్ లాగా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నది ఒక గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకుంటే 3 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. మీకు ఎప్పుడైనా కానీ ఎండలో వెళ్ళినప్పుడు, వేడి చేసినప్పుడు కానీ, మూత్రంలో మంట కానీ, అజీర్తిగా ఉన్నా కానీ ఇలా ఈ పౌడర్ ఒక్క స్పూను గ్లాస్లో వేసుకొని ఇలా మామూలు నీళ్ళేనండి, నీళ్ళు వేసుకొని ఒక గ్లాస్ తాగారంటే వెంటనే చాలా రిలీఫ్ ఉంటుందండి. ఇది పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తాగొచ్చు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కువగా ఈ వేసవి కాలంలో అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ నుండి వెంటనే రిలీఫ్ ఉండాలి అంటే ఇలాంటి చిట్కాలు చేసుకోవడం బెటర్ అండి. ఇది తీసుకోవటానికి టైమింగ్స్ ఏమీ ఉండవండి. ఎప్పుడు ఆ ప్రాబ్లం ఉంటే అప్పుడు తీసుకోవచ్చు, రోజు తీసుకోనక్కర్లేదు. మీకు మూత్రంలో మంట లేదా వడదెబ్బ తగిలినట్టు ఉన్నప్పుడు అనిపించినప్పుడు ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్ తీసుకున్నారంటే వెంటనే మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.